Hello guys, welcome back to my channel. నేనైతే కిచెన్ని ఆర్గనైజ్ చేసి చాలా డేస్ అయిపోయింది. ఎట్లా పడితే ఇగో చూడండి, ఎట్లా పడితే అట్లా పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని, పిల్లలు అరుస్తుంటారు, ఏడుస్తుంటారు, ఏదో వచ్చినా వండినా వెళ్ళిపోతా అట్లా అనమాట. సో ఇగో చూడండి ఎంత చెత్త చెత్త అయిపోయినాయి. నిన్న డీమార్ట్ నుంచి సామాన్ తెచ్చి కూడా ఎట్లా పడితే అట్లా పెట్టేసిన అనమాట. టైం లేక ఎప్పుడు పిల్లలు ఏడుస్తుంటారు, ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఎంత నీట్గా పెట్టుకుందామన్నా కూడా వాళ్ళు ఏడుస్తుంటే ఇంట్రెస్ట్ ఉందా, సరేలే ఏదో పెట్టినామా ఉన్నామా అంటే అట్లా ఉంటాం. ఇప్పుడు కొంచెం నాకు టైం దొరికింది. గగన్ కింద పడ్డాడు అనమాట, వాడికి దెబ్బ తగిలింది. సో వాడు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాడు, సతాయిస్తలేడు. ఇక అట్లా నేను కొంచెం ఇలా పని చేసుకుందాంలే అన్నట్టు నేను కిచెన్లోకి అయితే వచ్చేసిన అనమాట. సో చూడండి నా చెత్త కిచెన్ చూసి ఏం అనుకోకండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. నేను ఇప్పుడైతే కొంచెం నీట్ చేసుకుందాం అని అనుకుంటున్నా. ఫస్ట్ ఇవన్నీ డబ్బాలు అయితే తీసి కింద పెట్టి, పేపరు నేను వచ్చి అంటే మేము ఇంట్లోకి వచ్చినప్పుడే వేసుకున్నాను అనమాట కింద పేపరు. ఇప్పుడు ఆ పేపర్ మంచిగా ఉందో లేదో చూసి ఒకవేళ మంచిగా ఉంటే ఉంచుతా, లేదంటే తీసేస్తా అనమాట. మేము ఇంట్లోకి వచ్చి కరెక్ట్ ఈ రోజుకి వన్ మంత్ అయిందనమాట. అంటే తీస్తున్నా అప్పుడప్పుడు బాక్స్లు, కాకపోతే మంచిగా నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకోలేకపోతున్నా అనమాట. కొంచెం ఇప్పుడు టైం దొరికింది కాబట్టి ఎంత నీట్గా ఉందాం అనుకున్నా కూడా పిల్లలు ఉంటారు కాబట్టి చాలామంది కుదరదు నాలాగా. సో అట్లా అన్నట్టు ఇక టైం దొరికినప్పుడే చూసుకోవాలి. ఇక ఈ బాక్స్లన్నీ తీసేస్తా. ఇగో పేపర్ చూడండి ఎట్లా అయిపోయిందో, ఇది బాగాలేదు, ఖరాబ్ అయిపోయింది, చినిగిపోయింది, వేరే పేపర్ వేస్తా. ఇక్కడ కూడా ఇవన్నీ తీసేస్తా. సో గాయస్ నేను ఫస్ట్ ఇవన్నీ డబ్బాలని కింద పెట్టేసుకుంటా, తర్వాత దులిపి పేపర్ అయితే వేసుకుంటా. అంటే నేను స్టార్టింగ్ వన్ మంత్ అవుతుందని చెప్పిన కదా, అప్పుడు వేసిన అనమాట పేపరు. ఇప్పుడు వరకు అయిపోలే, అప్పటి వరకు ఇన్ని డోస్ అవుతుంది అనమాట. నేను చేంజ్ చేసి కూడా వన్ మంత్ అయిపోయింది దగ్గర దగ్గర. ఇవన్నీ చేంజ్ చేసుకొని దులిపేసి పేపర్ అయితే వేసుకుంటాను గైస్. ఒక్క నిమిషం, ఫస్ట్ ఈ సామాన్ అంతా తీసుకుంటే మంచిగా నీట్గా అయిపోతుంది. ఫస్ట్ ఇక్కడ అయితే క్లీన్ చేసుకుందాం. టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసి ఇట్లా క్లీన్ చేసుకొని ఇక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ దీనికోసం ఫస్ట్ అయితే ఈ పేపర్ అయితే తీసేస్తాను గైస్. ఈ మధ్యలో ఇవి ఉన్నాయి, ఇటు ఇటు మొత్తం తీసేస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ తీయలేము కదా, ఇది గ్లాస్ కాబట్టి. సో అట్లానే నాకు అడ్డమైపోతుంది, సర్దుకోవడానికి ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇక ఏం చేస్తాం, తప్పదు ఇక. ఇక ఈ పేపర్ కూడా ఖరాబ్ అయిపోయింది, సో కొత్త పేపర్ అవ్వాల్సిందే. సో గైస్ నేను వేరే పేపర్ అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే దుమ్ము ఉంటుంది కదా, అయితే దులిపేస్తా క్లాత్తోని. నాకు ఇది అందుతలేదు, కనిపిస్తలేదు, సో అట్లాంటి టేబుల్ మీద ఎక్కిన.
సో గైస్ పేపర్ అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే బాక్స్లో అయితే పెడుతున్నాను గైస్. సేమియా ప్యాకెట్ మార్నింగ్ ఓపెన్ చేసిన కుల్లో పెట్టి దీంట్లో పెట్టేస్తా, డబ్బా ఖాళీ ఉంది కాబట్టి. సో ఇక్కడ అయితే అయిపోయింది గైస్. ఇప్పుడైతే ఇక్కడ సోప్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే ఫుడ్కి ఏమన్నా ప్యా అన్ప్యాకింగ్ చేసి ఉండే కదా అవన్నీ అనమాట. సో ఇక్కడ ఇదైతే కంప్లీట్ అయిపోయింది, ఇది పెట్టేసుకుంటా. సో గైస్ పైన మొత్తం నీట్గా అయితే ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నా గైస్. కింద అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. కింద ఎట్లా చేసుకుంటానో మీకైతే చూపిస్తాను గైస్. నేను రెగ్యులర్గానే చేసుకుంటా కింద, ఈరోజు కొంచెం ఇంకా డీప్గా డీప్గా చేద్దాం అన్నట్టు. సో ఇవన్నీ కింద పెట్టేస్తా, కింద పెట్టేసి